అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఇంటిపైన లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఉండాలని, లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉండాలని, ఎలాంటి సమస్యలు లేకుండా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మనము ఇంట్లో పెంచుకునే కొన్ని మొక్కల వలన అదృష్టలక్ష్మి మన ఇంట్లో ప్రవేశిస్తుందని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. వాస్తుశాస్త్రం ప్రకారము ఒక ఐదు రకాల మొక్కలు కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఏ మొక్కలను ఇంట్లో పెంచుకున్నట్లయితే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా మనం ఇంట్లో తప్పనిసరిగా పెంచుకోవాల్సిన మనకు అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ ఐదు మొక్కలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము ఎవరింటికి వెళ్ళినా సరే తప్పనిసరిగా మనకు ముందుగా కనపడే మొక్క కలబంద మొక్క. కలబంద మొక్కను అదృష్టపు మొక్క అని కూడా పిలుస్తారు. దీన్నే లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. అయితే ఈ కలబంద మొక్కను ఏ దిశలో పెంచుకోవాలో దాన్ని ఆ దిశలోనే పెంచుకోవాలి. కలబంద మొక్కను పెంచుకున్న విషయంలో కొన్ని నియమాలను పాటించినట్లయితే తప్పకుండా మనకు అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో ఏర్పడిన అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే శుక్రవారం రోజు గ్లాసు నీటిలో ఒక బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోస్తే ఇంటికి ఉన్న దరిద్రము పోయి దేవతల యొక్క ఆశీర్వాదము పొందవచ్చు. చాలామంది గరికను చూడగానే పిచ్చి మొక్క అని పీకేస్తుంటారు. కానీ అలా చేయటం తప్పు. గరికకు చాలా ప్రాధాన్యత ఉంది. గరిక లేకుండా వినాయకుడిని పూజించలేము. సంతానం లేని వారు ఇంట్లో గరిక మొక్కను పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంటి ముందు గరిక మొక్కను నాటి దానికి రోజు నీళ్లు పోసి కొన్ని ఆకులను ప్రతి బుధవారం వినాయకుడికి సమర్పించినట్లయితే గణేశుని కృప వలన సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము కలుగుతుంది. తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది అని భక్తులు నమ్ముతుంటారు. గరిక మొక్క ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇంట్లో ఏ మొక్క ఉన్నా లేకపోయినా కొంచెం మొక్కలు పెంచుకునే చోటున్నా సరే, కనీసము ఒక కుండీలో అయినా సరే ఉసిరి మొక్కను తప్పకుండా పెంచుకోవాలి. ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కల్లో చాలా ప్రధానమైన మొక్క ఉసిరి మొక్క. ఎవరింట్లో అయితే ఉసిరి మొక్క, తులసి చెట్టు గనక ఉంటాయో ఆ ఇంట్లో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఈ రెండు మొక్కలు ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు, అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో సానుకూలతను పెంచే మొక్క తులసి మొక్క. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితిలో కూడా నేల మీద పెంచకూడదు. ఇంట్లో గనక తులసి మొక్క ఉన్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్కను కనుక పూజ చేసినట్లయితే సకల దేవతలను పూజించినట్లే.
ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్క ముందు దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు తులసి ఆకులు వేసి మూటలాగా కట్టి ఇంట్లో బీరువాలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఇంట్లో డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మనీ ప్లాంట్ మొక్కని ఇంట్లో పెంచుకున్నట్లయితే అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మనీ ప్లాంట్ మొక్క ఉన్న ఇంట్లో ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. మనీ ప్లాంట్ను నాటినప్పుడు దాని తీగ నేలకి తగలకుండా చూసుకోవాలి. మనీ ప్లాంట్ మొక్కలోనే ధనం ఉంది. ధనం కోసమో అదృష్టం కోసమో ఇంట్లో మనీ ప్లాంట్ పెట్టాలి అని అనుకునేవారు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మనీ ప్లాంట్ మొక్కని ఇంటి బయట ఎప్పుడూ ఉంచకూడదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉంటే ఇంటికి నరదృష్టి తగులుతుంది. మనీ ప్లాంట్ని ఎప్పుడూ ఇంటి లోపలే పెంచుకోవాలి. వాస్తు ప్రకారము మనీ ప్లాంట్ మొక్క ఏదైనా గాజు సీసాలో మాత్రమే పెంచుకోవాలి. ప్లాస్టిక్ వాటిలో పెంచుకోకూడదు. మనీ ప్లాంట్ మొక్కని ఇంటి బాల్కనీలో పెంచినట్లయితే అదృష్టం కలిసి వస్తుంది. శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కని ఇంటికి తీసుకొచ్చినట్లయితే లక్ష్మీదేవే ఇంటికి వచ్చినట్లే అవుతుంది. అలాగే శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కని కత్తిరించకూడదు. మనీ ప్లాంట్ మొక్క తీగను ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా తీసుకోకూడదు. ఇది శుక్రగ్రహానికి కోపం తెప్పిస్తుంది. మనీ ప్లాంట్ మొక్కను పెంచాలి అనుకునేవారు ఆ మొక్కను కొనుగోలు చేసి మాత్రమే పెంచుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మనీ ప్లాంట్ మొక్కని ఎవరికీ కూడా బహుమతిగా ఇవ్వకూడదు. శుక్రవారం రోజు మనీ ప్లాంట్ మొక్కకి ఎర్రని దారం గనక కట్టినట్లయితే ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. చాలామంది ఇంటి గుమ్మానికి ముందు మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము ఇది చాలా తప్పు. ఇంటి గుమ్మానికి ఎదురుగా ఎలాంటి మొక్కలు పెంచకూడదు. అలా పెంచినట్లయితే ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో వెదురు మొక్కను పెంచుకున్నట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఆ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కలుగుతుంది. వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఇంటి ముందు కొన్ని మొక్కలు ఉండటం వలన ఇంట్లో ఉన్న డబ్బంతా ఖాళీ అయిపోతుంది. అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర నిమ్మకాయ చెట్టుని ఎప్పుడూ పెంచుకోకూడదు. నిమ్మ చెట్టుకు ఉండే ముళ్ళు కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన చెట్లు అస్సలు ఉండకూడదు. ఎండిపోయిన చెట్లు ఇంటి పక్కన ఉన్నట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. పాలుగారే మొక్కలు, ముళ్ళ మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదు. ఈ మొక్కలు ఇంట్లో పెంచుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంటుంది. ఇంటి ఆవరణలో ఎప్పుడూ ఈత చెట్టును పెంచుకోకూడదు. ఈత చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి.
రావి చెట్టుని అందరూ పూజిస్తూ ఉంటారు. అయితే ఇంటి ఆవరణలో రావి చెట్టును ఎప్పుడూ పెంచుకోకూడదు. గోరింటాకు చెట్టు ఇంటి ఆవరణలో పెంచుకున్నట్లయితే అనేక చెడు ఫలితాలు కలుగుతాయి. కొన్ని పూల మొక్కలలో అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్క మల్లె పువ్వు మొక్క. మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను కూడా తీసుకొస్తుంది. పాజిటివ్ ఎనర్జీని ఇంట్లో వ్యాపింపజేస్తుంది. అయితే ముళ్ళ మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదని చెప్పిన గులాబీ మొక్కను మాత్రము ఇంట్లో పెంచుకోవచ్చు. నైరుతి మూల గులాబీ మొక్కను పెంచుకున్నట్లయితే చాలా మంచిది. ఇంటి యజమాని యొక్క గౌరవాన్ని గులాబీ చెట్టు పెంచుతుంది. అలాగే రేగి చెట్టును మాత్రము ఇంట్లో ఎప్పుడూ పెంచుకోకూడదు. చింత, గోరింటాకు మొదలైన చెట్లు కూడా ఇంటి ప్రాంగణంలో పెంచుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఐదు మొక్కలను కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.